మన సమాజం ఎప్పుడు స్త్రీల బట్టల మీద పడుతుంది తప్ప మగవాడి కళ్ళని, బుద్ధిని ప్రశ్నించదు. అన్వేష్ అదే పాయింట్ని రైజ్ చేశాడు. కానీ how he said it అనేదే ఇక్కడ సమస్య. ఒక పాయింట్ని చెప్పడానికి దేవుళ్ళని బూతుల్ని కలపడం వల్ల అసలు పాయింట్ పక్కకి పోయి గొడవ మాత్రమే మిగిలింది. అయితే మీకు ఒక షాకింగ్ విషయం కూడా చెప్పనా? సీతమ్మకు ద్రౌపదికి జరిగిన అన్యాయాల గురించి ప్రశ్నించింది అన్వేష్ ఒక్కడే కాదు. మన తెలుగు గడ్డ మీద గత 10 ఏళ్లుగా ఎంతోమంది మేధావులు, రచయితలు ఇదే ప్రశ్నను ఇంతకంటే గట్టిగా అడిగారు. మీరు వినే ఉంటారు. కవిరాజు త్రిపురనేని రామస్వామి గారు, ఆయన 1920లోనే సూత పురాణం రాశారు. ద్రౌపది వస్త్రపహరణం గురించి ఆయన ఏమన్నారో తెలుసా? కృష్ణుడు చీరలు ఇవ్వడం అనేది కవులు కల్పించిన కథ. నిజంగా అక్కడ ద్రౌపదికి అవమానం జరిగింది. భర్తలు ఓడిపోయారు, పెద్దలు మౌనంగా ఉన్నారు. అప్పుడు లేని ధర్మం ఇప్పుడు బట్టల్లో ఉందా అని ఆయన ప్రశ్నించారు.